జీవి మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్.
జైల్లో మిథున్ రెడ్డికి సదుపాయాలు కల్పించాలన్న పిటిషన్పై ఏసీబీ కోర్టులో వాదనలు ముగిశాయి. ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. ఒక ఎంపీకి ఇవ్వాల్సిన సదుపాయాలు ఇస్తున్నారా అని జైళ్ల శాఖను అడిగింది న్యాయస్థానం. ఎంపీకి ఇవ్వాల్సిన సదుపాయాలన్నీ కూడా కల్పిస్తున్నామని జైళ్ల శాఖ తెలిపింది. దాదాపు 10 రకాల సదుపాయాలు కోరుతూ కోర్టులో పిటిషన్ వేశారు మిథున్ రెడ్డి. జైల్లో మిథున్ రెడ్డికి సదుపాయాలు కల్పించాలి అన్నటువంటి పిటిషన్పై ఏసీబీ కోర్టులో వాదనలు ముగిశాయి. ఇరుపక్షాల వాదనలు విన్నటువంటి కోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. ఒక ఎంపీకి ఇవ్వాల్సినటువంటి సదుపాయాలు ఇస్తున్నారా అంటూ కూడా వాదనల సమయంలో కోర్టు జైళ్ల శాఖను అడిగింది. ఎంపీకి ఇవ్వాల్సినటువంటి అన్ని సదుపాయాలు కూడా కల్పిస్తున్నామని ఇటు జైళ్ల శాఖ కూడా సమాధానం చెప్పింది. కోర్టులో దాదాపు 10 రకాల సదుపాయాలు కల్పిస్తున్నట్టుగా చెప్పినట్టుగా తెలుస్తోంది. అలాగే దాదాపు 10 రకాల సదుపాయాలు కోరుతూ కోర్టులో పిటిషన్ వేశారు మిథున్ రెడ్డి.
మాకు ఇంకా రాలేదు, దానికోసం వెయిట్ చేస్తున్నారు. ఈ రోజు కోర్టు వారు కూడా ఇక్కడ లోకల్ ఏసీబీ కోర్టుకి రమ్మని పిలవడం జరిగింది. వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళ అథారిటీ ఆర్డర్ తీసుకొని మేము ప్రొవైడ్ చేస్తామని చెప్పడం జరిగింది. అదే కోర్టు ఆర్డర్ మాకు ఇంకా రాలేదు, దానికోసం వెయిట్ చేస్తున్నారు. ఈ రోజు కోర్టు వారు కూడా ఇక్కడ లోకల్ ఏసీబీ కోర్టుకి రమ్మని పిలవడం జరిగింది. వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళ అథారిటీ ఆర్డర్ తీసుకొని మేము ప్రొవైడ్ చేస్తామని చెప్పడం జరిగింది. అదే కోర్టు ఆర్డర్ మాకు ఇంకా రాలేదు, దానికోసం వెయిట్ చేస్తున్నారు. ఈ రోజు కోర్టు వారు కూడా ఇక్కడ.